మాయమ్మ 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 పట్టు
నీకు ఇచ్చలే
అంటే నీకు ఇచ్చేలా. మాయమ్మ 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 పో మాయమ్మ పట్టు అంటూ మాయమ్మ అంటూ మాయమ్మ మాయమ్మ ఏమిటి దేవుడు కిడుస్తట్లే. మాయమ్మ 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 అంట
బంటూ, నేను వాళ్ళమ్మనంట, మీ అమ్మ కాదా? మీ మీ అమ్మ కాదా నేను? మీ అమ్మ ఏది? అమ్మ ఏది నీకు? అమ్మ అమ్మ ఏది? ఎక్కుపోయింది,
అంటూ మాయమ్మ ముద్దు పెడతా పో.
తెగి ఎక్కుపోయింది అమ్మ. మీ అమ్మ ఏది? అయ్యాయి అమ్మ,
అంటూ ఇందా అంటూ ఇందా
మీ అమ్మ ఏది? మీ అమ్మ ఏది? మా పాప ఆట పట్టిస్తుంది అనమాట. మీ అమ్మ లేదు మా అమ్మ అంటే తిడుతున్నాడు అనమాట. అయ్యా అయ్యా ఇదో మొబైల్ ఇక్కడ చూపించు అని. మీ అమ్మ ఏది? మీ అమ్మ ఏది? ఓరి నాయన పడిపోతున్నాడు అనమాట. కాలు ఇప్పుడు ఇదో ఇట్లా పెడుతున్నాడు అనమాట నార్మల్గా. కూర్చోరా ఈడ కూర్చోబెట్టుకున్నాను. ఇదో చూసారా, ఇప్పుడైతే మా అమ్మాయికి ఏం పని పట్టలేదని ఇక మేకప్ బాక్స్ తీస్తుంది. ఇక ఎప్పుడు ఆ మేకప్ గోల, మేకప్ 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 అంటుంటుంది అనమాట. ఎప్పుడు అనలోలే.
అంటూ మాయమ్మ.
మా బంటుగాడైతే మంచిగా అయితే ఇప్పుడు కాలైతే సెట్ అయిందని అనిపిస్తుంది. నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఊరికైతే రెడీ అవ్వాలి, వెళ్ళాలి.
అవును, అందరి అందరికి బాయ్ పోతున్నాం.
ఆయ్ చెప్పు నాన్న. ఇంకా బ్యాగ్ కూడా సర్దుకోలేదు, సర్దాలి. ఈ వ్లాగ్లోనే మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తా బ్యాగ్ కూడా. ఇక మా నానమ్మ వచ్చింది, మీకు కూడా చూపిస్తా. నాకు యాక్చువల్గా ముసలి వాళ్ళు అంటే చాలా ఇష్టం అన్నమాట. మా నానమ్మ అయితే మా మార్నింగ్ ఆఫ్టర్నూన్ లైవ్ పెట్టిన నేను. ఇక మా నానమ్మ అయితే అందరికీ లైట్ నేను చెప్పిస్తున్నాను అనమాట, అందరూ లైక్ ఇవ్వండి అంటే అందరూ లైట్ ఇవ్వండి, లైట్ లైట్ ఇవ్వండి అంటుంది అనమాట. లైట్ అంటే లైక్ అనమాట. అందరూ బాగున్నారా అని మా అవ్వ వస్తుంది ఇప్పుడు, చూపిస్తాను ఎట్లా ఉంది అని. మా నానమ్మ చాలా మంచిగా ఉందన్నమాట. ఇది నా కూతురు మా అమ్మ మా అమ్మ అంటుంటే నా కొడుకు అయితే ఏడుస్తున్నాడు అనమాట. ఇక వాడు ఎక్కువ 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 అల్లరి చేస్తాడు. ఇప్పుడైతే కాఫీ తెచ్చిన, కాఫీ పొగలు ఇట్లా పోతుంటే ఇట్లా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇప్పుడైతే మా బాబు చూసారా ఎట్లా.
నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఊరికైతే రెడీ అవుతున్నాం. బ్యాగులు అయితే మొత్తం అన్నీ సర్దేశాం. నా కూతురు చూసారా, అన్నం తినేసి వెళ్దామని తను కూడా ఇట్లా ఇంకా ఫ్రెష్ కాలేదనమాట. జస్ట్ అయితే
హాయ్ అందరికి.
నీవే అయితే ఇట్లా ఉంది. బాబుకైతే ఇంకా స్నానం చేయలేదు, స్నానం అయితే చేయించాలి. ఎందుకో ఒక పక్కే తలకాయ వస్తుందండి, ఊరికి వెళ్తున్నాననేమో తెలీదు. కానీ ఈసారి ఇంట్రెస్ట్ లేకోకుండా ఉండే, కానీ హడావిడిగా వెళ్ళేసినాము ఊరికని. అన్నం అయితే అదే భోంచేద్దామని తీసుకుంటున్నాము. జస్ట్ ఇప్పుడు ఇంకా నైన్ థర్టీ అయింది అంతేనండి. ఇక వెళ్ళాలి, టెన్ అంటే పది గంటల బస్కి అయితే వెళ్ళాలి. మొత్తం ఫ్రెష్ అప్ అయిన తర్వాత వెంటనే ఇప్పుడే పడుకొని లేచాడండి. నేను పాప ఇద్దరు కొంచెం రెడీ అయ్యి వచ్చేసరికి లేచేశాడు. మంచిగా పనుకున్నాడు. మా వారైతే మార్నింగ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. నువ్వు వెళ్ళి రామా అని చెప్పారు. ఇప్పుడు నేను కూడా పూజ అయితే చేయాలి. మా చెట్లో విడిగిన పూలు అయితే ఉన్నాయి, ఫోటోకి అయితే పెట్టాలన్నమాట. ఇదైతే రావడం లేదండి. ఆ రోజు గట్టిగా చుట్టేసాను అనమాట నేను. అయ్యో అందుకని చెప్పేసి సిజర్తో అయితే కట్ చేశాను అనమాట. చూసారా పూలహారము సిజర్తో అయితే కట్ చేసి తీసాను. మా చెట్లో పూలు అడిగినాయి, అవి కూడా చూపిస్తాను, ఓకేనా. చెట్లో అయితే పూలు అయితే విడిగినాయి కదా, చూసారా. ఇవైతే నేను తీసి అట్లనే పెట్టినా, ఎందుకంటే మళ్ళీ పెట్టచ్చులే అని చెప్పేసి. అమ్మవారికి వచ్చేసి పూలు అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇట్లనే నా దగ్గర కూడా ఇంకా ఉండినాయి పూలు అయితే, అవి కూడా నేనే కట్టినాను అనమాట.
కవర్లో ఉన్నాయి.
ఇవి పండగ రోజు ఆ రోజు ఎక్కువ తెప్పించా కదా, ఇవైతే ఇప్పుడైతే వేసేస్తున్నా అమ్మవారికి. అవైతే ఉన్నాయి విడిగా.
స్టార్ట్. చూడండి.
చూసారా, ఇప్పుడైతే పూలు అయితే పెట్టేసాను అనమాట.
మా మా ఇటు చూడు.
అవి వచ్చేసి మా చెట్లవి. ఇవి వచ్చేసి నేను మొన్న ఆ రోజు పూలు ఎక్కువ తెచ్చా కదా, అందుకని చెప్పి లక్ష్మీదేవికి అందరూ మంచిగా, అందరికీ మంచిగా లక్ష్మీదేవి మీ ఇంటికి కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలమ్మా, మంచిగా జరిగేటట్లు చూడు. రెడీ అయితే అయిపోయామండి. బాబు కూడా రెడీ చేసేసా. పాప అయితే బ్యాగులతో సిద్ధంగా ఉన్నది. చూసారా, హ్యాండ్ బ్యాగ్ ఏదమ్మా, హ్యాండ్ బ్యాగ్ ఒకటి వేసుకుంది, రెండో బ్యాగు.
అండ్ బయట ఉంది.
నేను ఇక వెళ్ళాలి ఇప్పుడు, రెడీ అన్నమాట.
పద పద పద.
చూసారా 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 ఎట్లా పోతుందో. పదం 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 అని బ్యాగ్లన్నీ మోసుకొని పోతుందన్నమాట.
మా వారికి అయితే చెప్పేసా, ఇప్పుడైతే ఇక వెళ్ళి రావాలి, ఓకేనా. ఫోటోకైతే దండం పెట్టుకున్నా మంచిగా. హాయ్ బంటు, బంటుకి ఇష్టం లేదు ఎక్కడికైనా వెళ్తే తేడా ఇక్కడ అస్సలు ఇష్టం ఉండదన్నమాట. సో ఇక వెళ్ళాలి కదా, ఓకేనా. అందరికీ బాయ్ అండి. మళ్ళీ వన్ వీక్ తర్వాత మనం రిటర్న్ బెంగళూరు జర్నీ అయితే వస్తాం. ఇప్పుడైతే నా తమ్ముడి దగ్గరకు వెళ్తున్నా, చూపిస్తాను నా తమ్ముడు ఏం చేస్తున్నాడని, ఓకేనా. నా కూతురు హడావిడైతే అసలు మామూలుగా లేదు చూసారా. ఫస్ట్ రామ ఫస్ట్ రామ అని ఎల్లి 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 కూర్చుంటుంది అనమాట. ఇది తన వరుస కూడా, వాళ్ళ ఇష్టమే కదా, ఇంకా ఏం చేయలేం.
ఇప్పుడైతే బస్సు ఎక్కడానికి అయితే ఇక్కడికైతే వచ్చేసాము, నేను నా తమ్ముడు. చూసారా అందరూ వెయిట్ అనమాట బస్ కోసం ఎట్లా నిలబడ్డారో. అందరూ లోకల్లో ఉండేవాళ్ళే. ఇక్కడైతే ఇంకొక నెక్స్ట్ స్టాప్ అట్లా దిగిపోతారు. వర్షం పడుతూనే ఉంది. నేనైతే బాబుని ఎత్తుకొని పాప మా నా తమ్ముడు నేను నిల్చున్నాం అనమాట. బస్ కోసం వెయిట్ చేస్తున్నా. బంటుగాడు ఇట్లా చూస్తున్నాడు. నా తమ్ముడు నన్ను బస్సు ఎక్కించడానికి అయితే వచ్చాడు. వాడైతే బైక్లో వస్తున్నారు అనమాట. పాపను అట్లనే
బంటి
నా కూతురు నా తమ్ముడు బైక్లో అయితే వస్తున్నారు.
అవునా
నేనైతే నేను బాబు అయితే బస్సులో అయితే వస్తున్నాము. నా పక్కన ఒక అమ్మాయి పరిచయం అయింది, చాలా బాగా మాట్లాడింది తను కూడా. చూస్తున్నాను అనమాట నేను కూడా అన్నీ. అంటే ఇంతసేపు వేరే వాళ్ళు ఉన్నారు విండోస్ పక్కన, ఆ కిటికీ పక్కన. వాళ్ళు వెళ్ళిపోగానే నేనైతే అక్కడికి వచ్చేసాను అనమాట.
ಬೇಡ.
ఇదైతే మధుగిరి అనమాట.
అవును
మధుగిరిలోకి ఎంటర్ అయినప్పుడు నేను వీడియోస్ అయితే తీసుకున్నా. చూసారా ఎట్లా మంచిగా ఉన్నాయో కొండలు.
చూడమ్మి నా కెమెరా ఎట్లా వస్తుంది.
అక్కడ దూరం దూరంగా పెట్రోల్ బంకు అలానే ఉన్నాయి.
బాగా ఫైవ్ జీ మొబైల్ మీది వీడియోస్ కోసమే మొబైల్ తీసుకోండి.
గ్రీనరీ ఎప్పుడు మనం ఇండ్లే సిటీలే బిల్డింగ్లే చూసి చూసి చాలా అయింది అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఇట్లా గ్రీనరీ బాగుంటుందని చెప్పేసి తీసుకున్నా.
ఎంత బాగుందో మీ నేచరు. ఆ సి ఆ సిటీలో చూసి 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 సా
చూసారా ఇక్కడ పెట్రోల్ బంక్ ఎంత పెద్దది అయిందో, చాలా బాగా డిజైనింగ్ చేశారు.
బయటకు వస్తే బిల్డింగ్, లోపలికి పోతే బిల్డింగ్, అంతే కదా.
బస్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఆ ఫాస్ట్తో పాటు నేను కూడా వీడియోని ఫాస్ట్గా తీస్తున్నాను అన్నట్లు. బాబు అయితే నిద్రపోయాడు ఇంతసేపు, ఇప్పుడైతే లేచాడు.
బంటి చాలా బాగుంది బంటు.
లేచి అయితే కూర్చున్నాడు. కూర్చోగానే నేను కూడా ఇట్లా మాట్లాడుతున్నా. ఇదో ఆమెని నా పక్క,
చూ చూపిస్తా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నా ఫ్రెండ్ అని చెప్తా మీకు.
నువ్వు కూడా ఉండు కనిపించి ఏం కదన్నా. నేను నాతో పాటే ఎక్కింది, నా స్టాప్లోనే ఎక్కింది తను. నా స్టాప్ వదిలేసి నెక్స్ట్ స్టాప్లో ఎక్కింది. అప్పుడు ఇంకా ఇక పాగడ ఇద్దరం పాగడకి వెళ్ళాము. పాగడ వచ్చేదాకా ఇద్దరం, తనకు కూడా ఇద్దరు పాప, ఒక పాప ఒక బాబు తీసుకొచ్చింది. తను కూడా సేమ్ ఒడిబియ్యం పెట్టుకోవడానికి పుట్టింటికి అయితే వస్తుంది. మా స్టాప్ నేను ఒక స్టాప్ నేను మా స్టాప్ ఎక్కి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ స్టాప్లో తను ఎక్కింది. అక్కడ సంది ఇక్కడ పాగడకు వచ్చేదాకా ఎదురు జతలోనే వచ్చినాము. చాలా బాగా మాట్లాడింది. తన పేరు అదేందో పేరు చెప్పింది, అలేఖ్యాను ఏందో చెప్పింది.
చాలా మంచిగా మాట్లాడింది, చాలా హ్యాపీ అనిపించింది ఒకరు అట్లా దొరకడము.
వాన వస్తుందమ్మి.
ఇది వచ్చేసి పావగడ ఎంటర్ అయినాం అనిపిస్తుంది.
ఉమ్.
పావగడ ఎంటర్ అయినాను అని అనిపిస్తుంది, మళ్ళీ ఎక్కడో తెలియదు. పావగడ ఇది ఎస్బీఐ బ్యాంక్ అనమాట పావగడలో. పావగడకి వచ్చిన తర్వాత కొంచెం వీడియో అయితే తీసుకున్నాను నేను.
వాన వస్తా ఉంది ఈడ.
అవును ఇదే పావగడ అంటే స్టార్టింగ్ తీసుకోలే నేను, ఇదే ఎస్బీఐ బ్యాంక్ దగ్గరకు వచ్చినప్పుడు తీసుకొని. ఎందుకు ఎందుకు ఎలా ఎస్బీఐ బ్యాంక్ గుర్తుందంటే మేము ఎప్పుడు వెళ్తుంటాం కదా అందుకని.
ఉమ్.
ఇక్కడ అంతా ఫ్రూట్స్ అట్లనే పూలు అట్లా మొత్తం అన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. వచ్చేసి బస్ అయితే ఇక్కడ స్టాప్ చేసేసింది.
ఉమ్. ನಮ್ಮ ಅಮ್ಮ ಬಂದಳ ನಮ್ದು ಗೊತ್ತಾಗ್ಬಾರ್ದೆ ಎಲ್ಲ ನೋಡಿಲ್ಲಿ ಇಲ್ಲಿ ನೋಡು.
మా అమ్మ అయితే వచ్చేసింది అనమాట. మా అమ్మ ఫస్ట్లోనే వచ్చేస్తుంది. ఇక రేపు బస్ దిగ్గానే మా అమ్మ ఉంటుంది చూసారా అట్లా.
ಹ್ಮ್.
ఇక రాగానే మా అమ్మ వచ్చేసి ఉంటుంది, చాలా హ్యాపీ. బస్సు అయితే ఎక్కేసాము. అక్కడ ఒక బస్సు దిగిన తర్వాత బెంగళూరు ఇంకా పావగడని ఇంకా మళ్ళీ ఇంకొక బస్సు ఎక్కాలి మా ఊరికి వెళ్ళడానికి.
ಯಶೋದಿ
మా ఊరికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా జర్నీ పడుతుంది.
ನೋಡಮ್ಮ, ನೋಡ್, ನೀನೇ ನೋಡು.
మళ్ళీ నేను మా అమ్మ అయితే బస్సు అయితే ఎక్కేసాము.
ಹ್ಮ್. ఇప్పుడైతే వచ్చామండి. ఏయ్! ఇప్పుడైతే ఇద్దో వస్తున్నాను అనమాట. ఇప్పుడే మా చిన్నాయన వచ్చి బైక్లో అయితే డ్రాప్ అయితే ఇగో చేసి వెళ్ళిండు అనమాట. ఎంటర్ అయిపోయినామా. ఇదే మన ఊరు అన్నట్ల ఎంట్రీ అయితే ఇచ్చేసాము. అప్పుడు వచ్చినప్పుడు అంతా పచ్చ పచ్చగా ఉండింది, కానీ ఇప్పుడంతా ట్రాక్టర్స్ అట్లా పెట్టేసి మొత్తం ఇది చేయించారు. మా కుక్క చూసారా, నేను వచ్చిందని వచ్చేస్తుంది మన దగ్గరికి. ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చాను. వర్షం పడుతుంది చూస్తున్నారా, వర్షం అయితే బాగా వస్తుందన్నమాట. ఇక ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితి. మా అమ్మ అయితే వస్తుంది, నన్నైతే మా చిన్నాయన అయితే దించేసి వెళ్ళారు. నాయన కూడా ఉన్నాడు కానీ ఎక్కడున్నాడో అర్థం కాలే, చూడాలి. ఇది జర్నీ అయితే అయిపోయింది మొత్తం కంప్లీటెడ్. చూసారా ఇప్పుడైతే వచ్చాము. మేఘాలు అయితే కమ్ముకున్నాయి. మా నాన్న అయితే ఆవులు పట్టుకురావడానికి వెళ్ళారు. బైక్ అయితే అక్కడ ఉంది కొట్టంలో, ఆవుల కొట్టంలో. అస్సలు ఇక చూసారా ఇది మొత్తం అరుగు మొత్తం తడిచిపోయింది అన్నట్టు. వర్షం మామూలుగా లేదండి. ఇప్పుడు చేత వర్షం మామూలుగా లేదు. అదే రేణిగాయ చెట్టు అనమాట. మా అమ్మ మొన్న మాకు రేణిగాయలు తెచ్చింది ఆ చెట్టులోటివి. అదే చెట్టు. వచ్చేసినాం. వచ్చి ఇక్కడ కూర్చున్నా నేను కూడా సైలెంట్గా. మా అమ్మ నన్ను బైక్లో ఎక్కించి మా అమ్మ నడుచుకొస్తుంది చూసారా. ఇదే రా అమ్మంటే, ఇదే రా మా అమ్మంటే. చూసారా అక్కడ బస్ స్టాండ్ ఇంకా నన్ను బైక్లో మా అన్నయ్య బైక్లో ఎక్కించి మా అమ్మ నడిచి వస్తుంది. ఇదే మా అమ్మ.